రేపు జూన్ నాలుగో తారీఖున ఈవీఎంలో ఓపెనింగ్ చేయడమే జగన్మోహన్ రెడ్డి గారికి యొక్క ఫ్యాన్లు ఎలా ఉంటాయంటే, ఆకాశం వైపు చూసినప్పుడు నక్షత్రాలు ఏ రకంగా వెలుగుతో కనపడతా ఉంటాయో వాళ్ళు ఓపెన్ చేయడమే ఆ ఫ్యాన్ గుర్తులు అలా వస్తూ ఉంటాయి. అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి కూడా వాళ్ళకి మనకి కనపడట్లేదు ఏంట్రా అన్నట్టు ఉంటారు. కేవలం ఏంటంటే వాళ్ళ అపోహ, ప్రజలంతా కూటమికి ఒక మద్దతు ఇచ్చేశారు, కూటమికి ఓట్లు వేసేసారు, కూటమికి రేపు అధికారంలోకి వచ్చేస్తున్నాం అన్నది వాళ్ళదేంటంటే అపోహ పగటి గలలో. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కేవలం ఏంటంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎలక్షన్ ముందు చేయాల్సిన ప్రచారాన్ని చేయమని చెప్పగా అది ఏంటంటే పోలింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కౌంటింగ్ ముందు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకే ఏజెంట్లు అన్న వాళ్ళు కూడా కౌంటింగ్ హాల్లో వెళ్ళడానికి కూడా ముందుకు రారేమన్న భయంతో కూటమి వస్తుందన్న ధైర్యం చెప్పే పరిస్థితిలో ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఎందుకంటే వన్ సైడ్ స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తున్నారు అన్నది ప్రజల యొక్క నాడి, ఓటేసిన ప్రజలకి అందరికీ తెలిసిందే. కేవలం ఏంటంటే వాళ్ళు ఆ మాత్రం మా కో కూటమి అధికారంలోకి వస్తుంది అన్నది చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఎలాగంటే ధైర్యం లేక కౌంటింగ్ కూడా ఏజెంట్లు కూడా దొరకరేమన్నా కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి ఢీకొనుకునే పరిస్థితిలో కూడా కౌంటింగ్ హాల్లో ఏజెంట్లు మనకు దొరకరేమో, మనం అవనమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అవహేళనగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని మనం గట్టిగా ప్రచారం బలంగా చేస్తే మనకంటూ ఏజెంట్లు నేనంటే నేనని వచ్చేసి ముందులో ఉంటారని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏజెంట్లకు వెళ్ళడానికి కూడా కౌంటింగ్ హాల్లో వాళ్ళకి దొరకట్లేదు. వాళ్ళు చేస్తున్న ముందు ప్రచారం అది. కానీ వాళ్ళ ఆత్మసాక్షికి తెలుసు ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చారు, ప్రజలు విశ్వాసంతో ఓటేసింది ఎవరికి అన్నది. ఆ ఆత్మవిశ్వాసంతో ఉన్న వ్యక్తి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు. నేను చేసిన మంచికి మీ ఇంటికి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని అడిగినందుకు అది ఒక ఆదర్శంగా తీసుకొని ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందిన ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం ఆ ఫ్యాన్ గుర్తుపై ఓటేశారన్న నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి మరి టైంతో సహా డేట్తో సహా జూన్ తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేయడానికి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నేను మళ్ళీ రెండోసారి ఈ రాష్ట్రాన్ని పాలించడానికి వస్తున్నాను, చెప్పిన మాట తప్పకుండా గతం ఐదు సంవత్సరాలు ఏ రకంగా అయితే మనం పరిపాలన చేశామో, ఏ అయితే పథకాలు అమలుపరుస్తామని మనం బలంగా చెప్పి ఆ పథకాలని అవనమ్మకం చేయకుండా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడి కుటుంబానికి చేరువయ్యేటట్టుగా వాలంటీర్ సంస్థలు నడిపాము. అదే విధంగా మళ్ళీ రెండోసారి అధికారం వచ్చినా కూడా ఆ పాలన అలా సాగిస్తాం అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదో తారీఖున మరి ప్రమాణ స్వీకారం వేదికగా ఆయన తీసుకొని ఆయన ఈ సంభాషణ చెప్పడానికి మరి ఆయన నోటితో వినటానికి కూడా ప్రజలు ఇప్పటి వరకు కౌంటింగ్ కోసం ఎదురు చూసాం నాలుగో తారీఖు కోసం, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దానికోసం ఎదురు చూడట్లా. తొమ్మిదో తారీఖు ఎప్పుడు వస్తుందా, తొమ్మిదో తారీఖు ఎప్పుడు వస్తుందా, నైన్ అంకి తొమ్మిది అంటే ఒక లక్కీ నెంబరు. మరి ఆ నెంబర్ చెప్తేనే మరి ఈరోజు కూటమి వస్తుంది, మా కూటమి మేము పాలిస్తాం, ఈ రాష్ట్రంలో మళ్ళీ మేము మేము అధికారంలోకి వస్తున్నాం అంటున్నారు. మరి అధికారంలోకి వచ్చేలకైతే కనీసం ఫలానా సమయంలో ఫలానా డేట్ రోజున మేము కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేసుకుంటున్నాం అన్న ధైర్యం ఏ ఒక్క నాయకుడు అన్న చెబుతున్నాడా? మరి మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఒక డేటు కేటాయించుకోవచ్చుగా. ఎన్టీ రామారావు మరి ఆయన జన్మదిన వేడుకలు కూడా కనీసం చేయడానికి కూడా మహనాడు అంటే కోడ్ ఉందని చెప్పుకోవడానికి మీకు ఒక అవకాశం ఉంది. కానీ కనీసం పార్టీ కార్యక్రమ కార్యాలయంలో ఉన్న తన చిహ్నానికి కూడా కనీసం ఒక పూలమాల వేయడానికి కూడా అవకాశం లేకుండా పోయిందిగా.
సార్ వెళ్తా ఎలా ఉంటుంది ఫలితాల పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా? రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు ఎలా ఎలా జరుగుతుంది?
ఈ రాష్ట్రంలో ఫలితాలు ఒకటే రకం ఉండదండి. వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు one one thirty five one thirty five కంపల్సరీగా, అది కనీసం అది కింద కూడా రాకుండా దానికి పైకే కానీ నూట ముప్పై ఐదుకి పైకే కానీ తరగ తగ్గడం ఉండదు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా జరిగేది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారులు రాయడం జరిగే విషయం. ఇది అందరికీ తెలియని విషయమే. ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆకాంక్షించేది ఒకటే, ఈ రాష్ట్రానికి శాంతియుతంగా మంచి పాలన చేసే వ్యక్తి కావాలని ఎన్నుకోవడం. అది కూడా ఎన్నుకునే దాంట్లో మొదటి పాలనలోనే జనాల్ని ఆకర్షించి జనాల గుండెల్లో అలా నిలబడిపోయిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రాష్ట్రంలో పాలించడానికి మరి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా ఆయన ఆ సమయం ఆ డేటు ఇవ్వడం కూడా జరిగింది. ఆ డేటుకి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ముందుగానే ఆ డేట్కి వైజాగ్ వెళ్ళడానికి కూడా మరి వాళ్ళు ప్రయాణం చేసుకునే దాంట్లో కూడా ముందంజలో ఉన్నారు. రాష్ట్రం మొత్తం వైజాగ్లో ఉండటం ఖాయం ఇది.